Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ రామ్మూర్తితో, నన్ను క్షమించండి, నేను అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాలి అని చెప్పి పిల్లలతో మీరు కూడా మీ లగేజ్ ప్యాక్ చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటే, డాడ్ ఎలాగూ నువ్వు నీ వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికే వస్తావు కదా, మేము అప్పటి వరకు ఇక్కడే ఉంటాం డాడ్, ఈ ప్లేస్ మాకు చాలా బాగా నచ్చింది అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే అప్పుడు మనోహరి, అయినా ఏంటమర్ నువ్వు ఇంత త్వరగా నువ్వు హాస్పిటల్కి వెళ్ళడం ఎందుకు, నువ్వు వెళ్తే మాత్రం సరస్వతి మేడం లేచి కూర్చుంటారా, అయినా పద్ధతులు పాటించకపోతే అరిష్టం అని చెప్పి ఆంటీ ఇంటి దగ్గర చెప్పారు కదా, నువ్వు ఇక్కడికి వచ్చి ఒక పూట భోజనం కూడా చేయలేదు, నిద్ర కూడా చేయలేదు, అటువంటప్పుడు హైదరాబాద్ ఎలా వెళ్తావు అని చెప్పి, వద్దులే అమర్, ఈ రోజుకి ఇక్కడే ఉండి రేపు వెళ్దూలే అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో మనోహరి మాటలు విని బాగి రాథోడ్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. రాథోడ్ మనోహరి వైపు చూస్తూ, ఈవిడేంటి మళ్ళీ ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేస్తూ ఉండుంటుంది, అందుకే సార్ని ఆపడానికి ప్రయత్నిస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. లేదు మనోహరి, ఆవిడ అటువంటి పరిస్థితుల్లో ఉండి కూడా నాతో ఏదో మాట్లాడాలని అంటుందంటే ఖచ్చితంగా అది ఎంతో ముఖ్యమైన విషయం అయి ఉంటుంది, నేను తప్పనిసరిగా వెళ్ళాలని చెప్పి అంటుంటే అప్పుడు రామ్మూర్తి, బాబుగారు మీరు ఏమనుకోకపోతే మీతో పాటు నేను కూడా హాస్పిటల్కి వస్తాను, ఎన్నో రోజులుగా ఆశ్రమంలో పనిచేస్తున్న సరస్వతి మేడం కోసం నేను కూడా వెతుకుతున్నాను, ఒకవేళ ఆవిడ స్పృహలోకి వస్తే నేను వెతుకుతున్న మేడం ఈవిడ ఒక్కరో కాదో తెలిసిపోతుంది కదా అని చెప్పి రామ్మూర్తి అమర్ని అడుగుతుంటే అప్పుడు అమర్ సరే రండి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మనోహరి, సరే అమర్ అలా అయితే నేను కూడా అక్కడికి వస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి కావాలని మనోహరిని ఆపుతూ, మనోహరి గారు మీరెక్కడికి వెళ్తారు, పిల్లలకి బోరు కొడుతుంది కదా, పైగా వాళ్ళు అసలే నాతో కూడా సరిగ్గా మాట్లాడడం లేదు, వాళ్ళకు సంబంధించిన పనులేవి నన్ను చేయొద్దని అంటున్నారు, కాబట్టి మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అంటూ ఉంటే, అవును తను చెప్పింది కరెక్ట్, నువ్వు పిల్లలకు తోడుగా ఇక్కడే ఉండు మనోహరి, రాతోడు ఉన్నాడు కదా, మీకు ఏం కావాలన్నా రాతోడిని అడగండి, నేను సార్ ఇద్దరం హాస్పిటల్కి వెళ్ళొస్తాం అని చెప్పి అమరే కార్ డ్రైవింగ్ చేసుకుంటూ రామ్మూర్తిని ఎక్కించుకొని హైదరాబాద్ బయలుదేరి వెళ్తూ ఉంటే మనోహరిలో టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. అమర్ని ఎంత ఆపాలని ప్రయత్నించినా నేను ఆపలేకపోయాను, ఇప్పుడు ఒకవేళ అమర్ వెళ్ళేసరికి ఆ సరస్వతి వార్డెన్ స్పృహలోకి వస్తే ఎలా, ఎట్టి పరిస్థితుల్లోనూ నా గురించి నిజం బయటపడడానికి వీల్లేదు, అమర్ వెళ్ళేలోపే ఆ సరస్వతి మేడం చనిపోవాలని చెప్పి వెంటనే కంగారుగా ఇంట్లో నుండి బయటకు వచ్చి ఆ లారీ డ్రైవర్కి ఫోన్ చేస్తుంది. ఒరే, నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? నీకు డీటెయిల్స్ అన్నీ పంపించాను కదా. తను ప్రస్తుతం కోమాలో ఉంది, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, తను ప్రాణాలతో ఉండకూడదు అని చెప్పి అంటూ ఉంటే, సరే మేడం, మీరు నాకు డబల్ అమౌంట్ ఇస్తానని చెప్పిన తర్వాత కూడా నేను మీరు చెప్పిన పని చేయకుండా ఎలా ఉంటాను? తప్పకుండా చేస్తాను, సాయంత్రం వరకు ఆవిడ చనిపోయిందనే న్యూస్ మీకు వస్తుందని చెప్పి ఆ లారీ డ్రైవర్ అంటూ ఉంటే, నువ్వు ఈ ఒక్క పని చేసి పెడితే రెండు రోజుల్లో నీకు డబ్బులు ఏర్పాటు చేస్తానని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరోవైపు యమపురిలో ఆరు బాధగా కూర్చొని ఉండగా అప్పుడే గుప్తా ఆరు దగ్గరికి వస్తాడు. ఏంటి బాలిక, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆరు, ఏం లేదు గుప్తా గారు, పిల్లలు గుర్తొస్తున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పి అలా ఆరు గుప్తాతో అంటూ ఉంటే అప్పుడు గుప్తా, నీ బాధను నేను తీరుస్తాను కదా బాలిక, ప్రస్తుతం నీ పిల్లలు ఎక్కడున్నారో చూడు అని చెప్పి రామ్మూర్తి ఇంటికి పిల్లలు వెళ్ళడం, రామ్మూర్తి ఎంతో ఆనందంగా పిల్లలకు ఇష్టమైనవన్నీ కూడా వడ్డించడం, ఇవన్నీ కూడా ఆరు చూసి సంతోషపడిపోతూ ఉంటుంది. పిల్లలు ఎంత ఆనందంగా ఉన్నారు అని చెప్పి ఆరు అనుకుంటూ, ఒక్కసారి మా ఆయన్ని కూడా చూపించండి గుప్తా గారు అని చెప్పి అంటూ ఉంటే అమర్, రామూర్తి ఇద్దరూ కలిసి కారులో హైదరాబాద్కి వెళ్ళడం చూసి ఆరు ఇదేంటి వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. గుప్తా గారు, నాదొక చిన్న అనుమానం. ఇప్పుడు ఇందులో ప్రస్తుతం జరిగేదే కాకుండా గతంలో ఎప్పుడో జరిగిపోయినది కూడా మనం చూడవచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును బాలిక చూడొచ్చు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. అలా అయితే నా ప్రాణాలు తీసింది ఎవరో కూడా ఇందులో నేను చూడవచ్చు కదా, నా మరణానికి కారణమైన వాళ్ళను నాకు చూడాలనిపిస్తుంది గుప్తా గారు అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటే అప్పుడు గుప్తా, వద్దు బాలిక, ఇప్పటి వరకు నువ్వు కొంచెమైనా సంతోషంగా ఉన్నావు, నిన్ను చంపింది ఎవరో తెలిస్తే నువ్వు తట్టుకోలేవని చెప్పి గుప్తా అంటూ ఉంటే అప్పుడు ఆరు, చూడండి గుప్తా గారు, ఎంతో కష్టమైనప్పటికీ నేను నా కుటుంబాన్ని నా వాళ్ళందరినీ వదిలేసి ఇక్కడి వరకు వచ్చాను. ఇంత పెద్ద విషయాన్ని నేను తట్టుకోగలిగాను, అటువంటిది నన్ను చంపిందెవరో తెలిసినా నేను తట్టుకోగలుగుతాను అని చెప్పి ప్లీజ్ గుప్తా గారు చెప్పండి అని ఆరు బతిమలాడుతూ ఉంటే, సరే బాలిక చూడు అంటూ ఆ మాయాదర్పంలో యాక్సిడెంట్ జరిగిన రోజు ఏం జరిగిందో అంతా కూడా చూపిస్తూ ఉంటాడు. మనోహరి రౌడీతో ఆరుని చంపమని డబ్బులు ఇవ్వడం, ఆరుని యాక్సిడెంట్ చేయించి చంపించడం, ఆరు చనిపోయిందన్న విషయం తెలిసిన తర్వాత మనోహరి ఆనందపడిపోతూ అమర్ని ఎలాగైనా సరే సొంతం చేసుకోవాలని ప్రయత్నించడం, ఇవన్నీ కూడా ఆ మాయాదర్పంలో ఆరు చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చూసిన తర్వాత నువ్వు తట్టుకోలేవని నేను చెప్పాను కదా బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు ఎంతగానో ఏడుస్తూ, ఇన్ని రోజులుగా నన్ను ఎవరు చంపారో అని నేను అనుకున్నాను గుప్తా గారు, కానీ నా పక్కనే ఉంటూ ఈ మనోహరి నాకు ఇలా వెన్నుపోటు పొడుస్తుందని అస్సలు ఊహించలేదు. నాకంటూ ఒక కుటుంబం లేదని చెప్పి మనోహరిని నా సొంత తోబుట్టు కంటే ఎక్కువగా చూసుకున్నాను. ఆ రోజు పెళ్లి చూపుల్లో కూడా మనోకి మంచి భర్త లభిస్తున్నాడని నేను ఆనందపడ్డాను. కానీ అనుకోకుండా ఆయన మనోని చూడ్డానికి వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానని అన్నారు. మొదట్లో నేను అస్సలు ఒప్పుకోలేదు. అదే నన్ను బలవంతంగా ఈ పెళ్లికి ఒప్పించింది. కానీ ఇలా కడుపులో ఇంత విషం పెట్టుకుంటుందని అస్సలు అనుకోలేదు గుప్తా గారు అని చెప్పి అన్యాయంగా నన్ను నా కుటుంబానికి దూరం చేసింది. నూరేళ్ళు నా భర్త పిల్లా పాపలతో సంతోషంగా ఉండవలసిన నేను ఇలా ఒంటరిగా ఒక ఆత్మగా రోధించాల్సిన పరిస్థితి ఏర్పడింది అని చెప్పి ఆరు ఎంతగానో ఏడుస్తూ ఉంటే ఏడవకు బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి యమధర్మరాజుల వారు వస్తారు. ఏమైంది బాలిక, ఎందుకు అలా బాధపడుతున్నావని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా జరిగిందంతా కూడా యమధర్మరాజుకి వివరిస్తాడు. అప్పుడు ఆరు, రాజుగారు మీరే చెప్పండి, చిన్నప్పటి నుండి నాకంటూ ఒక కుటుంబం అనేదే లేదు. అటువంటిది నేను నా సొంత తోబుట్టు కంటే తనను ఎంత బాగా చూసుకున్నాను. తను మాత్రం అన్యాయంగా నన్ను నా కుటుంబానికి నా పిల్లలకు దూరం చేసింది అని చెప్పి ఆరు ఎంతగానో ఏడుస్తూ ఉంటే అప్పుడు యమధర్మరాజుల వారు కూడా బాధపడుతూ, ఏడవకు బాలిక, మహాత్ముల కంట నీరు మంచిది కాదు అని చెప్పి ఆరుని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటే, లేదు రాజుగారు, పక్కనే ఉంటూ మాయమాటలు చెప్పి ఎంతగానో నమ్మించి నా ప్రాణాలే తీసేసింది. అటువంటిది రేపు నా పిల్లలకు నా భర్తకు తను ఎటువంటి ఆపద తలపెడుతుందోనని తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది రాజుగారు. నా ప్రాణాలు ఎలాగో పోయాయి, కానీ వాళ్ళైనా సంతోషంగా ఉండాలి. ఇలా జీవితాంతం ప్రమాదాన్ని పక్కన పెట్టుకొని వాళ్ళు బాధపడుతూ ఉండకూడదు. దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి రాజుగారు, ఆ మనోహరి అంతు చూస్తాను అని చెప్పి ఆరు ఎంతగానో యమధర్మరాజుని బతిమలాడుతూ ఉంటే, సరే బాలిక, నీకు ఒక్క అవకాశం ఇస్తాను, నువ్వు నీ కుటుంబాన్ని ఆ బాలిక నుండి శాశ్వతంగా కాపాడుకున్న తర్వాత తిరిగి మా లోకానికి వచ్చేయాలి. నీకు కేవలం ఒక నెల మాత్రమే గడువిస్తున్నాను అని చెప్పి యమధర్మరాజుల వారు ఆ బాలిక పైన నువ్వు పగ తీర్చుకోవడం కోసం అని చెప్పి నీకు ఒక వరాన్ని కూడా ఇస్తున్నాను. అదేంటంటే ఇప్పటి వరకు ప్రతి పౌర్ణమికి మాత్రమే నువ్వు వేరొకరి శరీరంలోకి ప్రవేశించగలవు. కానీ నేను ఇస్తున్న వరం వల్ల నువ్వు ఎప్పుడంటే అప్పుడు వేరొకరి శరీరంలోకి ప్రవేశించవచ్చు అని చెప్పి యమధర్మరాజుల వారు ఆరుకి వరం ఇవ్వడంతో ఆరు thanks రాజుగారు, నిజంగా మీరు ఎంతో గొప్పవారు అని చెప్పి అలా తన కన్నీళ్లను తుడుచుకుంటూ యమధర్మరాజుల వారికి thanks చెబుతూ ఉంటుంది. నువ్వు ఈ భూమి మీద ఉండే ఈ నెల రోజులు గుప్తా నీకు అండగా ఉంటాడు అని చెప్పి ఆరుకి యమధర్మరాజు చెబుతూ ఉంటారు.